హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను వీడియోలో ఆటో న్యూస్ అయితే కవర్ చేయబోతున్నాను. డెఫినెట్గా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో ఇందులో ఫస్ట్ పాయింట్ వచ్చి Tesla entry into Indian market. So ఇది చాలా వరకు చాలా మంది వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు tesla ఇండియన్ మార్కెట్లో ఎంటర్ అవుతుంది అనేసి. సో రీసెంట్గా Narendra Modi అయితే Elon musk మీట్ అయ్యారు. సో వాళ్ళు డెసిషన్ అయితే తీసుకున్నారు ఇండియాలోని tesla స్టార్ట్ చేయాలనేసి. సో tesla ఆపరేషన్స్ ఏదైతే ఉందో ఫస్ట్ వాళ్ళు న్యూఢిల్లీ తర్వాత ముంబైలోని షోరూమ్స్ పెడతానని అయితే కన్ఫర్మ్ అయితే చేశారు. సో ఈ పరంగా మనం చూసినట్లయితే ఫ్యూచర్ ఈవీ మార్కెట్ ఎలా ఉండబోతుంది అనేది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఎందుకంటే ఒక గ్లోబల్ ప్లేయర్ లాంటి tesla మన ఇండియన్ మార్కెట్ అయితే రాబోతుంది. సో డెఫినెట్గా ఈవీ మార్కెట్ అయితే ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి Maruti Suzuki EV variants entering into Indian market. ఎందుకంటే మారుతి సుజుకి ఎప్పటి నుంచో కూడా మనకు తెలుసు, చాలా బడ్జెట్ కార్స్ అయితే చేస్తూ ఉంటారు. సో మారుతి సుజుకి నుంచి ఫస్ట్ ఈవీ వెహికల్ ఏదైతే ఉందో అది ఈ విటారా అని అనౌన్స్ చేశారు. సో అది మోస్ట్ ప్రాబ్లీ 2025 ఇయర్లోనైతే లాంచ్ అవబోతుంది. అట్ the same time 2025 నుంచి 2030 వరకు వాళ్ళు టార్గెట్ అయితే సెట్ చేసుకున్నారు, 50% మార్కెట్ షేర్ అయితే క్యాప్చర్ చేయాలని. సో మనకు తెలుసు చాలా వరకు బడ్జెట్ కార్స్ అయితే మారుతి నుంచి ఉంటాయి. సో ఈవీ సెగ్మెంట్ రావడం వల్ల ప్రైజెస్ తగ్గుతాయని మనం డెఫినెట్గా చూడాలి. అండ్ డెఫినెట్గా ఈ సెగ్మెంట్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఎప్పుడైతే సుజుకి ఈవీ మార్కెట్లో ఎంటర్ అవుతుందో. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి mercedes బెంజ్. mercedes బెంజ్ గురించి మనం ఎందుకు మాట్లాడుతున్నాం అంటే mercedes బెంజ్ వాళ్ళు చాలా వరకు స్మాలర్ సిటీస్లోని వాళ్ళు ఎక్స్పాండ్ అవబోతున్నారు. వాళ్ళు అప్రాక్సిమేట్లీ 20 షోరూమ్స్ అడిషనల్గా వాళ్ళు అయితే లాంచ్ చేయబోతున్నారు. సో దీన్ని బట్టి చూసినట్లయితే స్మాలర్ సిటీస్లోని లగ్జరీ కార్స్కి చాలా వరకు మార్కెట్ అయితే ఇంక్రీజ్ అవుతుంది. At the same time EV vehicles, luxury cars అనేది ఒక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అయితే అవ్వబోతుంది, ఇంపార్టెంట్ కాంపిటీషన్ కూడా అవ్వబోతుంది. సో ఈ సెగ్మెంట్ ఎలా అయితే గ్రో అవబోతుంది అనేది మనం డెఫినెట్గా అయితే వెయిట్ చేసి చూడాలి. So luxury cars versus EV cars కూడా నేను ఫ్యూచర్లో వీడియో అయితే చేస్తాను. సో డెఫినెట్గా ఈ కాంటెక్స్ట్లోని mercedes బెంజ్ స్మాలర్ సిటీస్లో రావడం అనేది చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉంటుంది. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి skoda గురించి. skoda వాళ్ళు skoda కోడియాక్ని అయితే డిస్కంటిన్యూ చేయబోతున్నారు. So Skoda Kodiaq next generation model అయితే అవుతుందో రీసెంట్గా లాంచ్ అవబోతుంది, May 2025 expected launch. So అందులో న్యూ ఫీచర్స్తోని న్యూ అప్డేట్స్తోని అయితే కార్ అయితే రాబోతుంది. సో డెఫినెట్గా మనం అయితే వెయిట్ చేయాలి. ఒకవేళ స్కోడాలోని మంచి కార్ అయితే కొనాలనుకుంటున్న వాళ్ళు డెఫినెట్గా అయితే వెయిట్ చేయండి. సో skoda కోడియాక్ లాంచ్ అయిన తర్వాత మీ డెసిషన్ అయితే తీసుకోండి. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి renault గురించి. సో renault వాళ్ళు క్విడ్, ట్రైబర్, తర్వాత కైగర్ ఈ మోడల్స్ ఏవైతే ఉన్నాయో దీనిలో సిఎన్జి వేరియంట్స్ అయితే లాంచ్ అయిపోతున్నారు. సో సిఎన్జి కూడా చాలా డిమాండ్ అయితే పెరుగుతుంది ఇండియన్ మార్కెట్లోని. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని renault వాళ్ళు సిఎన్జి వేరియంట్స్ అయితే వాళ్ళు కార్స్లోనైతే లాంచ్ అయిపోతున్నారు. సో డెఫినెట్గా ఈ సెగ్మెంట్లోని renault ఎంటర్ అవబోతుంది కాబట్టి చాలా కాంపిటీషన్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఫైనల్ పాయింట్ వచ్చేసరికి గవర్నమెంట్ ఎటువంటి మెజర్స్ తీసుకుంటుంది ఈవీ సెగ్మెంట్ బూస్ట్ చేయడానికి. ఈ విధంగా చూసుకున్నట్లయితే రీసెంట్ బడ్జెట్లో కూడా వాళ్ళు ఈవీ సెగ్మెంట్ బూస్ట్ అయ్యేలాగా వాళ్ళు కొన్ని ఎగ్జామ్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. So at the same time Tesla Indian మార్కెట్లో ఎంటర్ అవుతుంది కాబట్టి సో డెఫినెట్గా వాళ్ళ మీద అయితే ప్రెషర్ అయితే ఉంటుంది ఇంకా ఎగ్జామ్షన్స్ ఇవ్వడానికి. ఎందుకంటే ఇంపోర్ట్ ట్యాక్సెస్ ఏవైతే ఉన్నాయో ప్రజెంట్ అయితే హై ఉన్నది. సో ఇంపోర్ట్ ట్యాక్సెస్ తగ్గించినట్లయితే డెఫినెట్గా కాంపోనెంట్స్ పరంగా ఇంపోర్ట్ అవుతాయి. సో ఇంపోర్ట్ అవ్వడం వల్ల ఓవరాల్గా ఎండ్ కన్జ్యూమర్కి తక్కువ కాస్ట్లో వచ్చే అవకాశం అయితే ఉంటాయి ఈవీ వెహికల్స్. సో డెఫినెట్గా ఇలాంటి ఇంట్రెస్టింగ్ news అయితే నేను ఇంకా షేర్ చేస్తుంటాను, చూస్తూ ఉండండి. Thank you for watching this video.